అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో కీలకమైన బ్లాక్ బాక్స్ డేటాను విశ్లేషించడంలో జాప్యం జరిగిందని కొంతమంది భద్రతా నిపుణులు విమర్శించారు. అయితే ఈ ఘటనపై ఐక్యరాజ్యసమితి దర్యాప్తులో పాల్గొనడానికి ఆసక్తి చూపించింది. కానీ భారత ప్రభుత్వం ఐక్యరాజ్యసమితి జోక్యాన్ని సున్నితంగా తిరస్కరించినట్టు సమాచారం. జూన్ 12న అహ్మదాబాద్లోని బోయింగ్ BAN 7868 dream liner విమానం ప్రమాదానికి గురైంది. ఈ దుర్ఘటనలో 279 మంది మరణించారు. అయితే ప్రమాదం తర్వాత సహాయం అందించడానికి ఐక్యరాజ్యసమితి విమానయాన సంస్థ భారతదేశానికి తన దర్యాప్తు సంస్థలో ఒకరిని అందించేందుకు ఆసక్తి చూపింది. గతంలో అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ 2014లో మలేషియా విమానం కూలిపోవడం, 2020లో ఉక్రెయిన్ జెట్ లైనర్ కూలిపోవడం వంటి కొన్ని దర్యాప్తులకు సహాయం చేయడానికి పరిశోధకులను నియమించింది. అయితే జాతీయ రవాణా భద్రతా బోర్డు దర్యాప్తులో పాల్గొంటున్నందున రికార్డింగ్లను ఇండియాలో లేదా అమెరికాలో విశ్లేషిస్తారా అనే ప్రశ్నలు కూడా తలెత్తాయి. చట్టపరమైన పేరు అనెక్స్ 13గా పిలువబడే అంతర్జాతీయ నియమాల ప్రకారం భవిష్యత్లో విషాదాలను నివారించగల ఆయుధాలు ఉంటే విమాన రికార్డింగ్లను ఎక్కడ చదవాలో వెంటనే నిర్ణయం తీసుకోవాలి. భారత విమానయాన మంత్రిత్వ శాఖ అధికారి ఒకరు మాట్లాడుతూ తమ విభాగం అన్ని ICAO ప్రోటోకాళ్లను అనుసరిస్తుందని అన్నారు. ఎక్కువగా విమాన ప్రమాదాలు బహుళ కారణాల వల్ల సంభవిస్తాయి. ప్రమాదం జరిగిన 30 రోజుల తర్వాత ప్రాథమిక నివేదిక వెలువడే అవకాశం ఉందని అన్నారు.